హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా క్యారమెల్ బ్రెడ్ కస్టర్డ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. పిల్లలకి ఏదైనా డిఫరెంట్గా చేయాలనిపించినా, లేదంటే పిల్లలు ఏదైనా డిఫరెంట్గా తినాలి అన్నప్పుడైనా ఒకసారి ఇలా బ్రెడ్తో ట్రై చేయండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఇక్కడ నేను సిక్స్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నానండి. ఇది మిల్క్ బ్రెడ్. ఈ బ్రెడ్కి ఎడ్జెస్లో ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కూడా ఇలా తీసేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా కట్ చేసేసుకొని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. ఎక్కువగా బ్లెండ్ చేయొద్దు, జస్ట్ ఒకసారి బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరేగా ఒక బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న కస్టర్డ్ పౌడర్ వెనిలా ఎసెన్స్ అండి. సో వెనిలా ఫ్లేవర్తో కస్టర్డ్ పౌడర్ని అయినా వేసుకోవచ్చు, లేదంటే వేరే ఏ ఫ్లేవర్తో అయినా కూడాను కస్టర్డ్ పౌడర్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు. అలానే హాఫ్ కప్ వరకు చిక్కటి మిల్క్ని కూడా వేసేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ మిక్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవాలండి. క్యారమెల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోండి. ఒక్క టూ మినిట్స్ అటు ఇటు అయినా కూడాను మొత్తంగా మాడిపోయి చాలా చేదు టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇక్కడ నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ కనుక క్యారమెల్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేరేగా అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ ఇలా తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పంచదారని టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక లో ఫ్లేమ్లోనే పెట్టుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యి కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తంగా క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి మాత్రం కాస్త చూసుకోండి. వెంటనే స్టవ్ మీద నుంచి ప్యాన్ తీసేసి ఒకసారి ఇలా గరిటెతో కాకుండా చేత్తోనే రౌండ్గా టర్న్ చేసుకోండి ప్యాన్ని, సరిపోతుంది. అప్పుడు ఈవెన్గా షుగర్ అనేది స్ప్రెడ్ అయ్యి చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి క్యారమెల్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అలా కాకుండా స్టవ్ మీద కనుక విడిచిపెట్టేస్తే చాలా తొందరగా డార్క్ కలర్ వచ్చేస్తుందండి, చాలా చేదుగా అయిపోతుంది క్యారమెల్. సో ఇలాంటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోండి. వెంటనే కేక్ టిన్లోకి కానీ లేదంటే మీరు ఇంట్లో ఎటువంటి మౌల్స్ని యూజ్ చేస్తే ఆ మౌల్లోకి ఇలా క్యారమెల్ని మొత్తంగా వేసేసుకోండి. వేసుకున్న వెంటనే వీలైనంత వేగంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి, లేదంటే గట్టిగా అయిపోతుంది, తొందరగా స్ప్రెడ్ కాకుండా అలానే ఒక దగ్గర వేసిన దగ్గర ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా క్లాత్తో మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకోండి పట్టుకొని చక్కగా. ఇప్పుడు అదే ప్యాన్లోకి గ్లాసున్నర వరకు పాలను కూడా వేసేసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా షుగర్ని వేసుకున్నాక ఈ పాలు ఒకసారి పొంగితే సరిపోతుందండి, ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు.
పాలు అనేవి ఒకసారి పొంగాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఒకసారి బాగా విస్క్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. మొత్తంగా ఎక్కడ ఉండలేకుండా విస్కర్తో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కాస్త చిక్కబడ్డాక ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదండి, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకుంటూ మొత్తంగా బ్రెడ్ క్రమ్స్ని వేసేసుకొని కలుపుకోవాలి. ముందు కొద్దిగా వేసుకొని మొత్తంగా బాగా కలుపుకొని బాగా కలిసాక ఇంకాస్త బ్రెడ్ క్రమ్స్ని కూడా వేసేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మొత్తంగా బ్రెడ్ బ్యాటర్ని ఇలా కేక్ టిన్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసేసుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసేసుకొని ముందుగానే అడుగు మందంగా ఉన్న ప్యాన్లోకి ఒక స్టాండ్ వేసుకొని ఈ టిన్ అనేది మునిగేంత వరకు వాటర్ వేసుకొని కాస్త రోలింగ్ బాయిల్ కానివ్వాలి. అప్పుడు పైన ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఒక మూత కానీ లేదంటే అల్యూమినియం ఫాయిల్ పేపర్ని కానీ ఇలా ఈవెన్గా మొత్తంగా కవర్ అయ్యేటట్టు ఇలా కవర్ చేసేసి ముందు రోలింగ్ బాయిల్ అవుతున్న ప్యాన్లోకి పెట్టేసుకోవాలి. ఇలా కేక్ టిన్ పెట్టుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే thirty to thirty five minutes bake చేసుకుంటే సరిపోతుంది. చక్కగా కేక్ అనేది బేక్ అయిపోతుందండి. అప్పుడు ఇలా టూత్ పిక్ కానీ లేదంటే ఫోక్ కానీ డిప్ చేసుకుంటే చేతికి ఏమైనా జారుగా అంటుతున్నా ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. లేకుంటే ప్లెయిన్గా టూత్ పిక్ కనుక ఉంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే బయటకు తీసుకొని ఒక రెండు మూడు గంటలు బాగా చల్లారనివ్వండి. అప్పుడు ఇలా డిమోల్డ్ చేసేసుకుంటే కనుక ఈజీగా కేక్ టిన్ నుంచి డిమోల్డ్ అయిపోతుంది. ఇంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా క్యారమెల్ కస్టర్డ్ బ్రెడ్ కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలానే వేడిగా తినేయచ్చు, లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయ్యాకైనా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే ఒకసారి ట్రై చేయండి.